GKS educational spiritual videos నుంచి వస్తున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశము, మనసు విప్పి నాలుగు మాటలు ప్రదోష వేళలో మాట్లాడితే ఎంతటి శక్తి వస్తుందో ఒక సంఘటన మనకు మన గ్రంథాలు నిరూపిస్తున్నాయి. ఒకరోజు వశిష్ఠుడు విశ్వామిత్రుని ఆశ్రమానికి వచ్చాడు. ఇద్దరు అనేక విషయాలపై మాట్లాడుకున్నారు. వశిష్ఠునికి వీడ్కోలు పలుకుతూ విశ్వామిత్రుడు కలకాలం గుర్తుండేలా ఒక విలువైన కానుకను సమర్పించాలని భావించి తన 1000 ఏండ్ల తపశ్శక్తిని ఆయనకు దారపోశాడు. వశిష్ఠుడు దాన్ని మహదానందంగా స్వీకరించి అలాగే ఉంచుకున్నాడు. కొన్నాళ్లకు విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చాడు. వశిష్ఠుడు ఆయనకు సకలోపచారాలు చేశాడు. పుణ్యానికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలను మాత్రమే ఇద్దరూ మాట్లాడుకున్నారు. అంటే భగవంతుని గురించి, భగవంతుని యొక్క లీల గురించి, భగవంతుని యొక్క వైభవాన్ని గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు. ఒక సత్సంగం లాగా మాట్లాడుకున్నారు. చివరకు విశ్వామిత్రునికి వీడ్కోలు పలుకుతూ వశిష్ఠుడు అప్పటి వరకు తాము మాట్లాడుతున్న మంచి విషయాల పుణ్యఫలాన్ని బహుమానంగా ఇస్తున్నట్లు చెప్పాడు. విశ్వామిత్రుడు చిన్నబోయాడు. తాను కానుకగా ఇచ్చిన 1000 ఏండ్ల తపోబలానికి ఒక పూట సమయంలో మాట్లాడుకున్న మంచి మాటల పుణ్యఫలం ఏ పాటి సాటి వస్తుంది అని అనుకున్నాడు. అదే విషయాన్ని విశ్వామిత్రుడు వశిష్ఠుడిని అడిగాడు. తపోఫలమా, సత్సాంగత్య ఫలమా, ఏది గొప్పదో తెలుసుకోవాలని ఇద్దరు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. అక్కడ విష్ణువు వద్దకు ఆయన విష్ణువు వద్దకు వెళ్ళమన్నాడు. విష్ణువు దీనికి పరమశివుడు సరిగా సమాధానం చెప్పగలడని ఆయన వద్దకు పంపాడు. ఆయనేమో పాతాళంలో ఉండేటువంటి ఆదిశేషుడు తప్ప మరెవరూ కూడా ఈ ఫలం గొప్పదో లేదో అని తేల్చేవారు ఆదిశేషుడు ఒక్కడే అని చెప్పారు. ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్ళారు. వారిద్దరి సందేహం విన్న ఆదిశేషుడు సమాధానం చెప్పడానికి కొంత వ్యవధి కావాలని అడిగాడు. అప్పటి వరకు తాను మోస్తున్న భూలోకాన్ని మీ ఇద్దరూ మోయాలని షరతు కూడా పెట్టాడు. తలపై పెట్టుకుంటే బరువుగా ఉంటుంది కాబట్టి ఆకాశంలో నిలబెట్టి ఉంచండని సలహా ఇచ్చారు ఆ ఇద్దరు మహర్షులకు. విశ్వామిత్రుడు వెంటనే, నా 1000 సంవత్సరాల తపోబలాన్ని దారబోస్తాను, ఆ తపశ్శక్తితో ఈ భూమి ఆకాశంలో నిలబడుతుంది అన్నాడు. అయితే భూమిలో ఏ చలనము లేదు, ఏ కదలిక లేదు. అప్పుడు వశిష్ఠుడు అన్నాడు, ఒక పూట సమయంలో మేము చర్చించుకున్న ఆధ్యాత్మిక విషయాల వల్ల కలిగిన పుణ్యఫలాన్ని దారబోస్తున్నాను. ఆ శక్తితో భూమి ఆకాశంలో నిలబడాలని కోరుకుంటున్నాను అన్నాడు. వశిష్ఠుడు అలా అనగానే ఆదిశేషుని తలపై ఉన్న భూమి ఆకాశాన నిలబడింది. ఆదిశేషుడు తిరిగి ఆ భూమిని తన తలపై పెట్టుకుని మీ ఇద్దరు ఇక వెళ్ళవచ్చునని అన్నాడు. అడిగిన దానికి బదులు ఇవ్వకుండా వెళ్ళడం ఏమిటంటే ఎలా అని ఇద్దరు ఆదిశేషుణ్ణి ప్రశ్నించారు. మీ ఎదురుగానే రుజువైంది కదా ఏ తపోబలం గొప్పదో, ఇక వేరే తీర్పు చెప్పడానికి ఏముంది అని ఆదిశేషుడు అనడం అనేటువంటిది జరిగింది. మిత్రులారా చూడండి, 1000 సంవత్సరాల తపశ్శక్తిని దారబోసినా కదలనటువంటి భూమి ఒక అరగంట పాటు మాట్లాడుకున్న మంచి మాటల వలన కలిగిన పుణ్యఫలాన్ని దారబోయడం వల్ల ఇట్టే ఆకాశంలో భూమి నిలబడిందన్న విషయాన్ని విశ్వామిత్రుడు, వశిష్ఠుడు గ్రహించారు. చూశారా మంచి మాటల ప్రభావం ఎంత ఉంటుందో. ఇప్పుడు ఈ భూమిపై జీవిస్తున్న మన మధ్య మంచి మాటలు తగ్గిపోతున్నాయి. ఒంటరిగా ఉన్నా అదే పని ఏ ఇద్దరూ కలిసి అదే తీరుగా చరవాణిలోనే మాట్లాడుకుంటున్నారు, చరవాణితోనే గడుపుతున్నారు. దానితోనే పుణ్యకాలం కాస్త గడిచిపోతున్నది. ఇక మనం మనసు విప్పి మనతో మనం, ఇతరులతో మనం మంచి మాటలు మాట్లాడేది ఎప్పుడు అంటే సత్సంగానికి అంత బలం ఉంటుంది. నలుగురు సత్పురుషుల మధ్య జరిగినటువంటి సంభాషణ భగవంతుణ్ణి కదిలించగలదు, భగవంతుణ్ణి ప్రేమ అనేటువంటిది మనకు ఇవ్వగలదు అని చెప్పేసి ఈ సంఘటన మనకు నిరూపిస్తుంది.